Hello friends, welcome back to our channel. చాలా మందికి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద జీరో బ్యాలెన్స్ పై సేవింగ్స్ ఖాతాలున్నాయి. అయితే ఈ అకౌంట్ ద్వారా చేకూరే చాలా ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియదు. దీనివల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాల గురించి ఖాతాదారులు తప్పక తెలుసుకోవాలి. జన్ ధన్ యోజనలో ఖాతాలో అనేక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఖాతాదారులు లక్ష రూపాయల ప్రమాద బీమా, ముప్పై వేల జీవిత బీమా, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, చెక్ బుక్తో సహా అనేక ఇతర ప్రయోజనాలను పొందుతారు. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే సేవింగ్స్ ఖాతాదారులకు ఈ నిబంధనలు వర్తించవు. కేవలం జీరో బ్యాలెన్స్ ఖాతా ఉన్న వారికి మాత్రమే వర్తిస్తాయి. వారి ఆధార్ లేదా రేషన్ కార్డుల ఆధారంగా వారిని పేద, మధ్యతరగతుల వారిగా గుర్తిస్తారు. ఈ పథకం కింద బ్యాంకులో ఖాతా తీసుకున్న వారు నెలకు పదివేలకు మాత్రమే బదిలీ సౌకర్యం కలిగి ఉంటారు. సంవత్సరానికి మొత్తం ఒక లక్ష రూపాయలు మాత్రమే బదిలీ, డిపాజిట్ అవకాశం కలిగి ఉంది. జన్ధన్ యోజన కింద మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకపోయినా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం పొందవచ్చు. ఈ సదుపాయం ఒక చిన్న రుణం లాంటిది. ఇంతకుముందు ఇది ఐదు వేల రూపాయలు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని పదివేల రూపాయలకు పెంచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా జన్ధన్ యోజన ద్వారా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.